వచ్చేసి మనకి క్లీనింగ్ పర్పస్ అండి. క్లీన్ చేసుకోవడానికి ఈ విధంగా మనకి సెట్ వైజ్ అయితే వస్తుందండి. మనం ఆన్లైన్ లో కొనుక్కుంటాం. ఆన్లైన్ లో కన్నా చాలా తక్కువ ప్రైస్ కి వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉంది. ఇవన్నీ మనకి బాత్రూమ్ కి సంబంధించిన మాప్స్ అండి. కాలిన్స్ అన్ని కూడా మీకు చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. అన్ని కూడా మీకు చాలా వరకు buy one get one offers లో ఉన్నాయి. ఇవన్నీ మనకి క్లీనింగ్ పర్పస్ కి యూజ్ చేసుకునే అన్ని రకాల బ్రషెస్, ఇవన్నీ వచ్చేసి మనకి క్లీన్ చేసుకునే పర్పస్ కి సంబంధించినవి అండి. మనకి టైల్స్ కోసం చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్రషెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి విత్ మీకు.
వీటికి ఆఫర్.
ఓకే, వీటికి ఆఫర్ కూడా అయితే వస్తుందండి. బ్రష్ తో పాటు మనకి డొమెక్స్ అలాంటివి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో అన్నిటి మీద కూడా మీకు ఆఫర్ ఉందండి. మన క్లీనింగ్ బ్రషెస్ లో డిఫరెంట్ అండి, చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ కూడా మీకు క్లీనింగ్ పర్పస్ కి యూజ్ చేసుకునేవి. అన్ని కూడా మీకు స్పెషల్ ఆఫర్ అండి. ఫెస్టివల్ వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుందండి. సో అందుకే మీకు మళ్ళీ మళ్ళీ రివీల్ చేస్తున్నాను.
ఇవన్నీ.
ఇవన్నీ వచ్చేసి మనకి డస్ట్బిన్ కవర్స్ అండి. ఇవి చాలా తక్కువగా మనకి అవైలబుల్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మీకు ఈ విధంగా సెట్ వైజ్ అయితే అవైలబుల్ గా ఉంటాయి.